శరణం. எம்பெருமானார் திவ்ய திருவடிகளே சரணம். ஜீயர் திவ்ய திருவடிகளே சரணம். ఆచార్య దివ్య తిరువడిగలే శరణం. ఓం అస్మద్గురుభ్యో నమః. అస్మత్ పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఇంకా తదుపరి నవమి ఉత్సవాలంటే 5 రోజులు జరుగుతాయి. ఇవాళ మూడో రోజు. రేపు ఎల్లుండ ఏం జరుగుతుందో మా అన్నయ్య గారు చెప్తారు. జై శ్రీమన్నారాయణ.
మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు సుందరకాండ పారాయణం చేసినటువంటి సోదరి లక్ష్మీ తయారు గారికి, వచ్చినటువంటి సోదరి మనందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత చక్కని కార్యక్రమం నిర్వర్తించినందుకు మీరంతా ఓపికగా సుందరకాండ పారాయణం ఎంతో దిగ్విజయంగా జరిగినందుకు ఆ రామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి ఆశీస్సులు, ఆశీర్వాదం మీ అందరికీ కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. రేపు కార్యక్రమం, ఎల్లుండి కార్యక్రమం.
హలో.